మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
Avatar director James Cameron comment మీద వివాదం చెలరేగుతోంది. మార్వెల్ సూపర్ హీరోల కంటే తన అవతార్ పాత్రలే పరిపక్వమైనవన్న తన మాటలే కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్ అయ్యాయి. అవతార్ టూకి క్రేజ్ క్రియేట్ కావట్లేదనే కెమెరాన్ ఇలా ప్రెషర్లో మాట్లాడుతున్నాడంటున్నారు. Power star Pawan Kalyan movie Harihara Veeramallu pending shooting షురూ అయింది. రెండు వారాలు కంటిన్యూస్ గా పవన్ ఈ సినిమా షూటింగ్ తోనే బిజీ కానున్నాడు. పూర్తి యాక్షన్ సీక్వెల్ ని తెరకెక్కిస్తున్నాడు క్రిష్. తమిళ స్టార్ విజయ్ తో లోకేష్ కనగరాజ్ ప్లాన్ చేస్తున్న మూవీ డిసెంబర్లో తెరకెక్కనుంది. అప్పుడే స్పెషల్ అనౌన్స్మెంట్ రానుంది. ఇక ఈ సినిమా దసరా స్పెషల్ గా ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. మారుతి మేకింగ్ లో ప్రభాస్ సినిమా మొదలైంది. సైలెంట్ గా షూటింగ్ జరుగుతోంది. ఆల్రెడీ వన్ వీక్ తెరకెక్కిన సీన్లు టెస్ట్ షూట్ కాదట, రెగ్యులర్ షూటింగ్ అని సమాచారం అందుతోంది. కన్నడ స్టార్ యష్ కొత్త సినిమా షురూ కానుంది. జనవరిలో స్పెషల్ అనౌన్స్మెంట్ రాబోతోందట. కోలీవుడ్ స్టార్ డైరెక్టర్ శంకర్ మేకింగ్ లో ఈ ప్రాజెక్ట్ పట్టాలెక్కనుందట. బాలీవుడ్ హీరోయిన్ జాన్వీ కపూర్ సౌత్ కి సలాం అంటోంది. తారక్ తో కలిసి నటించేందుకు సిద్ధమంటోంది. ఆఫర్ వస్తే వాలిపోతానంటున్న తన మాటలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. సమంత మూవీ యశోద ట్రైలర్ ని పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేశారు. తెలుగులో విజయ్ దేవరకొండ, తమిళ్లో సూర్య, కన్నడలో రక్షిత్ శెట్టి, మలయాళంలో దుల్కర్ సల్మాన్, హిందీలో వరుణ్ ధావన్ ఇలా యశోదని విడుదల చేశారు. యంగ్ హీరో రామ్తో బోయపాటి శ్రీను తీయనున్న మూవీలో మెరవనుంది ఊర్వశి రౌటేలా. కాకపోతే హీరోయిన్ గా కాదు, ఐటమ్ గర్ల్ గా అంటున్నారు. ఇక ఫీమేల్ లీడ్ గా శ్రీలీల కనిపించబోతోంది.